హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ వీడియో చూస్తున్న వారికి, అలాగే యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ ఈ సంవత్సరం మంచి జరగాలని, ఆయుర ఆరోగ్యాలతో, పంట పొలాలతో, ఎడ్లు వ్యవసాయంతో అందరూ కలకలలాడాలని, అలాగే ప్రతి ఒక్కరూ ఆనందంగా జీవించాలని కోరుకుంటున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మ్యాటర్లోకి వచ్చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసిర్రు కదా, ఈ మొక్కజొన్నలో ఒకటి గెలలాగా కంకులు మొత్తం అరటి గెలలాగా అయ్యాయి. అది మా చిలకలో. అయితే మొన్న ఒక వీడియో చేశానండి, కావాలంటే దానికి క్లారిటీగా వీడియో తీయలేదు, అందుకని ఇప్పుడు ప్రస్తుతానికి దాన్ని పట్టుకొని అటు ఇటు కొంచెం మనకు క్లారిటీగా కనబడేటట్టు వీడియో చేశాను. అవి పట్టుకొని కూడా చూశాను, అవి గింజలు ఉన్నాయా లేదా అని. ఇవి చూస్తున్నారు కదా, దూరం చూస్తే అవి అరటి గెలలాగానే ఉన్నాయి. అవన్నీ కంకులే, కొన్నిట్లో కొన్ని కొన్ని గింజలు కూడా వచ్చి ఉన్నాయి. కొన్ని అసలు పైన పొట్టు రాకుండానే గింజలు బయటకు అయినాయి. అవి చూస్తున్నారు కదా, వాటి ఇంకా పొట్టు కూడా తయారు కాలేదు. అవి పట్టుకొని కూడా చూశాను, బెండ్లు ఏమైనా ఉన్నాయా లేకపోతే ఏమైనా ఒట్టిగా అట్లా కనబడుతుందా అని మొత్తం పరిశీలించి మరి చూశాను. కొంచెం పొట్టు జరిపి కూడా చూడడం జరిగింది. చూస్తున్నారుగా, అది ప్రతి ఒక్క దాంట్లో గింజలు కొన్ని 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 ఉన్నాయి. అసలైతే మొత్తం చేను మొత్తంలో లేదు, ఇది ఒకటే కొంచెం విచిత్రంగా ఉంది. మరి ఏమన్నా అది ఏం ప్రాబ్లమో తెలియదు. చూస్తున్నారు కదా, మిగతా ఈ చేను మొత్తం ఒక ఎకరం చిలక చేసిన మొక్కజొన్నలు. ఓకేనా అన్న, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.